ఈరోజు అన్ని మండలాల్లో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఒక వినతి పత్రాలు అందడం అంద అందజేస్తున్నాము. దీని విషయం ఏమంటే, ఇప్పుడు మన కడపలో మైన్ బ్యాంక్స్ ఉంది బ్యాంకు. ఆ బ్యాంకు అమరావతికి మన ఇప్పుడు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ తరలియడం జరుగుతుంది. దానికే దీని విషయం పైన అన్ని మండలాలకి మనము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వినతి పత్రాలు ఇస్తున్నాము. వినతి పత్రాలు ఇస్తున్నాము ఏమంటే, అప్పుడు గత కాలంలో ఆ జ జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాటాడి ఆయన వెనక్కి పడిపోయా. మళ్ళీ ఇతను కూడా అట్లే అప్పుడు రాజధాని ఆడుండేది మన కర్నూలులో ఉండేది పెద్దల కాలంలో. మళ్ళా దీన్ని ఈ ఈ వాయి ఈ రాష్ట్రం వాయిస్ అయ్యి ఇక్కడ ఇక్కడుండే మనిషి అయ్యి మన ముఖ్యమంత్రి గారు మళ్ళా నువ్వు నువ్వు వేరే దానికి తీసుకొని పోతే మళ్ళా దీనికోసము మళ్ళీ మనం ఉండేదాన్ని పోగొట్టుకొని మళ్ళీ పుడకాలంటే ఎన్ని రోజులు పడుతుంది అనేది మళ్ళీ రాయలసీమ కమ్యూనిస్ట్ పడుతుంది పార్టీ పోరాడుతుంది. ఈరోజు అన్ని చోట్ల వినతి పత్రాలు ఇస్తున్నాము. అదే మన కర్నూలులో అమ రాజధాని ఏమైంది? ఇప్పుడు ఎందుకు అడగడం లేదు నువ్వు? నువ్వు మళ్ళీ నువ్వు తేవాలని ఎందుకు అనుకోలేదు? దానికే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈ బ్యాంకుల విషయంలో కూడా ఇట్లా చేస్తున్నావు కాబట్టి నువ్వు ఫస్ట్ ఫస్ట్ మీరు అమ్ముకుంటున్నారా, ఏం చేసుకుంటున్నారు, ఎవరికి మనము బానిసలు అవుతున్నాం అనేది ఈ రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ మాట్లాడుతుంది ఈరోజు. అందుకే అన్ని చోట్ల వినతి పత్రాలు ఇచ్చి మేము మన హక్కులు ఏముంటాయి ఇవ్వండి రాయలసీమకి. రేపు పొద్దున మీరు ముఖ్యమంత్రులంతా గెలుచుకొని ఎడారి ప్రాంతం చేస్తున్నారు అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు అన్ని చోట్ల డిమాండ్ చేసి మాట్లాడుతుంది. మేము ఇంకా దీని దీని విషయంలో పెద్ద ఎత్తున పోరాడతామని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.